Tonic elite wine shop సోదాల్లో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. 6 ఏళ్లలో 1000 కోట్లకు పైగా అమ్మకాలు జరిపినట్లు అధికారులు గుర్తించారు. మిగతా 10 క్యూబ్ టానిక్ వైన్ షాప్ లెక్కలపై జీఎస్టీ, ఎక్సైజ్ అధికారులు ఆరా తీస్తున్నారు. టానిక్ ఎలైట్ వైన్ షాప్ కోసం 2016లో గత ప్రభుత్వం స్పెషల్ సెక్రటరీ అజయ్ మిశ్రా జీవో విడుదల చేసినట్లు తేల్చిన అధికారులు జూబ్లీహిల్స్ ప్రశాస్ నగర్లో అడ్రస్తో అమిత్ రాజ్ లక్ష్మారెడ్డి పేరుతో లైసెన్సు జారీ అయ్యాయని చెబుతున్నారు. అటు టానిక్ ఎలైట్ వైన్ షాప్కి ఇచ్చిన మినహాయింపులపై దర్యాప్తు చేస్తున్న ఎక్సైజ్ శాఖ అధికారులు గత ప్రభుత్వంలోని కీలక వ్యక్తి ఆదేశాలతోనే భారీ మినహాయింపులతో కూడిన జీవో విడుదలైందని చెబుతున్నారు. టానిక్ ఎలైట్ వైన్ షాప్ల వెనుక ఉన్న కీలక వ్యక్తుల సమాచారాన్ని సేకరిస్తున్నారు. అయితే పూర్తి దర్యాప్తు తర్వాత చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నారు ఎక్సైజ్, జీఎస్టీ అధికారులు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మణికంఠ అందిస్తారు. Manikanta,
Deepika, ఏదైతే గత 4 రోజులుగా టానిక్ లిక్కర్ మార్కెట్లు అయితే ఏసీబీతో పాటు జిఎస్టీ అధికారులు అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ దగ్గర దగ్గర 6 ఏళ్లలో 1000 కోట్లు మాలైతే అమ్మకం జరిగిందని అయితే చెప్తున్నారు. సో దాంతోపాటు చూసుకుంటే ఈరోజు ఇంకా మిగతా 11 ఫ్రాంచైజీలు ఏవైతే క్యూ పేరుతో ఉన్నాయి, క్యూ టానిక్ పేరుతో ఉన్నాయి, 11 ఫ్రాంచైజీల్లో కూడా ఈ అధికారులు అయితే సోదాలు నిర్వహించనున్నారు జిఎస్టీ అధికారులు. అంటే ఆ పెండింగ్ చలాన్స్ కానీ, పెండింగ్ బిల్స్ కానీ, ఎంత సరుకు అమ్మారు, ఇతరత్ర డీటెయిల్స్ కూడా తెలుసుకోనున్నారు. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రత్యేక జీవో దీనికి ఇచ్చినట్టు కూడా చెప్తున్నారు. ఆ ప్రత్యేక జీవో ఇచ్చినట్టు కూడా చెప్తున్నారు. నిన్న ఏదైతే ఇంకో అప్డేట్ ఏంటంటే నిన్న కూడా 2 వరకు కూడా టానిక్ ఉంచుతున్నారు. 2 వరకు కాదు, 11 గంటల వరకే టానిక్ ను 11 గంటల వరకే టానిక్ కూడా మూసేయాలి అని చెప్పి కూడా నన్ను అయితే తెలియజేశారు దీపిక.
Manikanta, thank you.